ఈరోజు మనం పెళ్లి ప్రోగ్రాంకి వెళ్తున్నాము. మన పెళ్ళిలో బ్యాండు బజాజితులతో ఘనంగా వైభవంగా డీజే భరతులతోను వీడియోలతోను కెమెరాలతోని మన లైఫ్లో గుర్తుంటట్టు ఒక ఫోటో కాల్ ఫోటోను ఒక ఆల్బమ్ రూపంలో చేస్తున్న ఫోటోగ్రాఫర్కు నా యొక్క ధన్యవాదములు. ఫోటోగ్రాఫర్ అంటే చిన్న చూపు చూస్తున్నారు ప్రజలు, మేల్కోవాలి. ఎందుకంటే మీ అద్భుతమైన ఫోటో ఫోటోని మంచిగా ఫ్రేములు కట్టి ఇంట్లో గోడకు వేసుకుంటే ఒక దేవుని రూపంలో ఉంటుంది. మనం ఉన్నా చనిపోయినా బతికినా మన పిల్లలు మన తాతలు ముత్తాతల నుంచి ఫోటో ఆ ఫోటో చూసుకొని నా మన్మడు నా భార్య పిల్లలని చెప్పుకోవడానికి గొప్ప అవకాశం ఉంటుంది. ఫోటోగ్రాఫర్ని ఒక్కసారి బాగా గమనించాలి. పెళ్ళి అయిపోయిన తర్వాత వెళుతుంటే ఫోటోగ్రాఫరు కస్టమర్లు డబ్బులు అడుగుతుంటే రేపురా మాపురా వన్ వీక్ అయిన తర్వాత రా అని చెప్పకూడదు. ప్రజలు బాగా గమనించాలి. ఫోటో అనేది మీ కొత్త పరిచయాన్ని కొత్త బంగారు లోకంలో సృష్టిస్తుంది కాబట్టి అదొక చెరగని ముద్ర. గోడకేసిన ఒక శిల్పి లాంటి ఫోటోను ఫోటోను మీరు కస్టమర్లు అడగగానే డబ్బులు ఇవ్వాలి. బ్యాండులకు ఇస్తారు, సాకలకు ఇస్తారు, మంగళలకు ఇస్తారు. ఫోటోగ్రఫీ అనగానే చిన్న చూపు చూస్తారు. ఎందుకు? ఒక్కసారి బాగా గమనించాలి. మీ శ్రీ అభిలాష్ కస్టమర్ని కోరుతున్నాను. ఈయన మాట్లాడి.